దగా దగా మోసం, నమ్మించి నమ్మించి వెన్నుపోటు పొడిచారు. వంచించి వంచించి వెన్నుపోటు పొడిచారు.
ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీ పద్దెనిమిది వేలు, మీ పద్దెనిమిది వేలు, మీ పద్దెనిమిది వేలు.
డుమ్కుటకడం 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 డుమ్కిటకడం.
నీకో పదిహేను నీకో పదిహేను నీకేమో పద్దెనిమిది వేలు. అరే జాబే లేదంటూ బాధే పడమాకు, నీకైతే నెలకో మూడేళ్ళు. ఏ బస్ ఏమో ఫ్రీ, ఇసుకేమో ఫ్రీ, కండిషన్ సప్లై అంటూ వీపే ఇస్త్రీ. అరే బస్ ఏమో ఫ్రీ, ఇసుకేమో ఫ్రీ, తెలవకుండా ఎక్కినావు మునగా కుట్రీ. అర చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్, శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్తు, శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. నీకో పదిహేను నీకో పదిహేను నీకేమో పద్దెనిమిది వేలు. అరే జాబే లేదంటూ బాధే పడమాకు, నీకైతే నెలకో మూడేళ్ళు.
ఓకే ఓకే, ఇక పాయింట్కి రా.
అప్పుడెప్పుడు రుణమాఫీ అంటూ రైతులను నట్టేట ముంచినట్టు, వాకరా రుణాలు రద్దే అంటూ ఆడాళ్ళ కళ్ళల్లో కారం కొట్టు.
కొట్టు కొట్టు కారం కొట్టు.
సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ హామీల ఆశ పెట్టి యాగం చేస్తూ, బడ్జెట్ అంటూ ప్లానింగ్ అంటూ మేనిఫెస్టో మడత పెట్టి పక్కన పెట్టు. నమ్మినోళ్ళని నిలువున ముంచే శకునికి సారే జిరాక్స్ కాపీ. అర చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్, శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు. చంద్రన్న చిత్రాలు చూసారా నా భూతో నా భవిష్యత్తు, శవరమ్మయ్యాక వివరంలా అయిపోయాం మోసం దోస్తు.
ఈ రోజున వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. దానికి కారణం కూటమి ప్రభుత్వం మరి అధికారంలోకి రాకముందు రకరకాల వాగ్దానాలు చేసి ప్రజల్ని వంచింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాలు ఏమీ కూడా అమలుపరచకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది. దాని పర్యవసానమే ఈరోజు వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనపర్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా నిరసన ర్యాలీ ప్రదర్శించడం జరిగింది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అబ్జర్వర్ అయినటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ రౌత్ సూర్యప్రకాశ్రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంత మండుటెండలో వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు ఏ రకంగా మోసం చేశారా అన్నది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఆయన మోసాల గురించి చెప్పుకోకపోతే రోజంతా చాలదు. ఆయన కొన్ని వందల వాగ్దానాలు చేశారు. ఇందులో ఒక పెన్షన్ తప్ప మిగతాది ఏది కూడా ఆయన అమలుపరచలేదు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడుతున్నది ఒకటే, ఆయన చేసిన వాగ్దానాలు ఏమైతే ఉన్నాయో అవి అమలుపరచాలని. అదేవిధంగా మొదటి సంవత్సరం ఈ హామీలన్నీ ఎగ్గొట్టి ప్రతి సామాన్యుడికి సుమారు ఒక లక్ష రూపాయల వరకు కూడా నష్టం వాటిల్లు ఉంటుంది సంక్షేమ పథకాలు అందక. తక్షణం మొదటి సంవత్సరం ఏమైతే ఈ కూటమి ప్రభుత్వం ఎగ్గొట్టిందో ఆ అమౌంట్ కూడా ఈ పేద ప్రజలకు ఇవ్వాలని, అంటే ఆ సంక్షేమ కార్యక్రమాలు కూడా ముందు అమలుపరచాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. తర్వాత మరి ఈ కార్యక్రమానికి వచ్చేసి ఇంత దిగ్విజయం చేసినందుకు మరి కార్యకర్తలు, నాయకులతో పాటు మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
YSR Congress party మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు సంవత్సరం వరకు చూద్దాం, సంవత్సరం తర్వాత ఏం చేస్తారో అని అనుకుని ఇవాళ సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంలో మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా అనపర్తి నియోజకవర్గానికి నన్ను అబ్జర్వర్గా పంపించడం జరిగింది. మరి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి గారు నాలుగు మండలాల నుంచి కూడా అనపర్తి కానీ, బిక్కవోలు కానీ, పెదపూడి కానీ, రంగంపేట నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళందరి నుంచి ఒకటే మాట, ఇవాళ ప్రతి ఒక్కరి నుంచి కూడా ఇవాళ మేనిఫెస్టో అని చెప్పి, సూపర్ సిక్స్ అని చెప్పి ఎన్నో శుష్క వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలంలో ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో ఏది అమలు జరపకపోగా ప్రతిదీ మాట్లాడితే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అక్క, నీకు చెల్లి పద్దెనిమిది వేలు అని చెప్పి చెప్పడమే కాకుండా ప్రతి మహిళకి ఉచిత బస్సు ప్రయాణం అని ఇలాగ ఎన్నో శుష్క వాగ్దానాలు చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మేనిఫెస్టో అనౌన్స్ చేసినప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు జరపడమే కాకుండా బహుశా ఈ ప్రపంచంలోనే ఎవరు చెప్పినటువంటి మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఖురాన్ అని చెప్పినటువంటి దమ్మున నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పడమే కాకుండా అమలు జరిపారు. మరి ఇవాళ ఆయన టైంలో మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని అని ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచితే చంద్రబాబు నాయుడు గారు లెక్క పెట్టారు. చూసారక్క, చూసారా చెల్లెమ్మ, రెండు వందల యాభై రూపాయలు మీకు తగ్గించిస్తున్నాడు ఆయన అని చెప్పి లెక్కలు చెప్తే, మరి ఈ సంవత్సరంలో మరి ఆయన చేసిన లెక్కలు చెప్తే బహుశా ఆయన్ని చేసినటువంటి వాగ్దానాలకి మరి ఆయన్ని ఎలాంటి శిక్ష చేసినా కూడా మరి ఆయనకి ఎలాంటి శిక్ష చేసినా కూడా ప్రజలు అందరూ కూడా వేచి చూస్తున్నారు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఆయన చేసినటువంటి వాగ్దానాలని ప్రజలందరూ కూడా ఎప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు మరలా వైఎస్ఆర్ సిపికి మేము ద్రోహం చేసాం, మరలా పార్టీని అధికారంలో తెచ్చుకోవాలని చెప్పి ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మరి ఇక నుంచి రాబోయే రోజుల్లో మా నాయకుడు ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పోరాటాలకి కార్యకర్తల స్పందన చూస్తుంటుంటే మరి మరింత ఉత్సాహం కలుగుతుంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ప్రజలందరికీ న్యాయం చేసే ప్రతి కార్యక్రమానికి ఇదే పోరాటంతో పూర్తితో పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇవాళ డాక్టర్ గారి గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఇవాళ యోగ్యులు, ఉత్తములు రాజకీయాలు ఉంటే ప్రజలు సుఖపడతారు. ఇవాళ ఒక రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ప్రజలకు ఆరోగ్యశ్రీ వచ్చింది. ఇవాళ ఒక డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉంటే మరి ప్రజలకి ఆరోగ్య రీత్యానే కాదు చక్కటి పరిపాలన అందించగలుగుతారు. అటువంటి నాయకత్వాన్ని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో అటు మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇటు అనపర్తి నియోజకవర్గం సత్య సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు అడ్డా అని చెప్పి మరొకసారి నిరూపిస్తారని చెప్పి నేను నిండు మనసుతో కోరుకుంటూ జై జగన్, జై వైఎస్ఆర్.
ఆయన ఆయన.